Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? బ్లౌజ్ అయితే తీసుకొచ్చేసానండి నేను. టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళేసి బ్లౌజులు మొత్తం అన్నీ కలెక్ట్ చేసుకొని అయితే వచ్చేసాను. చాలా అంటే చాలా బాగా వేశారు డిజైన్ అయితే. నా ఎగ్జైట్మెంట్ అసలు నేను అసలు చెప్పలేను మాటల్లో. నిజంగా చాలా బాగున్నాయి. నేను అనుకోండి దానికంటే, నేను వాళ్ళు చెప్పిన వచ్చిన దానికంటే సూపర్గా అయితే వేశారు డిజైన్ అయితే. అలానే నేను టూ శారీస్ ఇచ్చాను, ఆ శారీస్ కూడా చూపిస్తాం. వాళ్ళకి టైం అంత లేదంట, ఫాల్స్ పీకో ఏమి చేయలేదండి వాళ్ళు. ఓన్లీ డ్రెస్సులకు మాత్రం, శారీస్లో డ్రెస్సులు కట్ చేసి డ్రెస్సులకు మాత్రమే, బ్లౌజులకు మాత్రమే డిజైన్ వర్క్ అనేది వేయించి బ్లౌజ్ అనేది కుట్టించారు అంతే. ఇంకా ఏం చేయలేము, ఇంకా చూడాలి ఏమైనా నేనే మిషన్ బయటకు వేసుకుంటే చిన్నగా అయితే కుట్టుకుంటా, లేకోకుంటే ఎందుకు అట్లా అల్లరి చేస్తున్నా. ఇట్లా పిల్లలు మధ్య మధ్యలో అల్లరి చేస్తూ ఉంటారు, ఏం చేయలేము. ఇప్పుడైతే మా అక్కవైతే రెండు మూడు అయితే బ్లౌజులు ఇచ్చాను, నావైతే రెండు ఇచ్చాను. చూపిస్తా ఎలా ఎలా డిజైన్ చేశారని, మీరు ఏ ఏ డిజైన్ బాగున్నాయో, ఏ డిజైన్ అలా నాకు రీజనబుల్ ప్రైస్కి వేయించానా లేకపోతే ఎక్కువ కాస్ట్ పెట్టానా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నాకు తోచిందైతే ఎక్కువే పెట్టాను అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మూడు వందల యాభై ఒక ఐదు వందల్లోనే ఒక ఫో ఐదు వందల లోపలే వచ్చేస్తాయి అనుకోండి వర్క్లు. కుట్టేకైతే ఒక నాలుగు వందలు అనుకోండి, కానీ వాళ్ళు చాలా ఎక్కువనే తీసేసుకున్నారు. ఏం చెప్పలేదండి. ఇక్కడ స్లీవ్ దగ్గర హాఫ్ స్లీవ్ చేస్తారు కదా, అక్కడ కొంచెం డిజైన్ చేయమన్నా అందుకే వాళ్ళు చాలా తీసేసుకున్నారు. సరేలే ఒక రెండు వందలతో ఇంకేం పోతుంది అని వాళ్ళతో ఎక్కువ నేను ఆర్గ్యుమెంట్ అయితే చేయలేదండి. ఇంకా బ్లౌజులు అయితే తీసుకొని అయితే వచ్చేసాను. చూపిస్తా ఒకటొకటిగా ఎలా ఉన్నాయో అని. ఇదైతే మా వర్క్ అయితే ఇలా అయితే ఉందండి. సేమ్ నేను చెప్పిన డిజైన్ కొంచెం కూడా అటు ఇటు కాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది కుట్టారు. మేము ఇప్పుడే కాదు ఎప్పుడు ఆయన అన్న దగ్గరనే కుట్టించేది. చూడండి ఎంత క్లియర్గా నేను ఏ డిజైన్ చెప్పానో అదే పెట్టి కుట్టారు. అలానే మా అక్క హాఫ్ హాఫ్ది ఇచ్చింది బ్లౌజు, ఆయన నాది హ్యాండ్ కొలతలు అనేది తీసుకొని పర్ఫెక్ట్గా వచ్చేలా కుట్టారు. చూడండి స్లీవ్ కూడా ఎంత మంచి డిజైన్ అనేది వేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. బ్లౌజులు మాత్రం అస్సలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. ఫ్రంట్లో కూడా ఇలా అయితే డిజైన్ చేశారు.
చాలా బాగున్నాయి. నేను ఇక్కడ హ్యాంగింగ్స్కి మామూలుగా చిన్నగా వేసిండే ఫస్ట్ బ్లౌజులకి అన్నిటికి కొంచెం పెద్ద సైజులో చేయన్నా అని చెప్పాను. పెద్ద సైజులో కూడా చేశారు. బ్లౌజ్ ఓవరాల్గా ఇక్కడ కింద కూడా కొంతమంది వర్క్ వేయరండి ఇలాగా. నేనైతే చెప్పాను వేయని, వేశారు. నిజంగా చాలా బాగుందండి బ్లౌజ్ మాత్రం. ఫ్రంట్ అయితే ఇది, ఓవరాల్ బ్యాక్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Pink and green, full green అండి ఇది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ బ్లౌజ్ అండి. ఫుల్ గ్రీన్ బ్లౌజ్ మీద క్రీమ్ కలర్ శారీ ఒకటి చూపించాను కదా, ఇలా అయితే ఉన్నది. మా అక్కకి అప్పుడే ఒకసారి ఇలాంటి డిజైన్ వేయించాను. మా అది ఇలాంటి డిజైనే కావాలి అనింది మళ్ళీ, అందుకోసమని మళ్ళీ ఇదే వేయించుకోని చెప్పింది, ఫోటోలు పంపించాను. ఇంకా స్లీవ్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ బ్యాక్ వచ్చింది కదండి, బ్యాక్కి ఇదైతే స్లీవ్కి ఇచ్చారు అన్న. ఇక్కడ ఒక స్లీవ్కి, ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం బుట్టలాగా అయితే ఇచ్చారు. ఫ్రంట్ కూడా చాలా బాగుందండి. నేను ఇంతకు ముందు ఇలా అయితే వేయించాను ఫ్రంట్లో కూడా. నేను ఇంతకు ముందు ఒక ఫుల్ హ్యాండ్ హ్యాండ్ మేడ్ అయితే వేయించాను ఆయనతో. ఒక్క బ్లౌజ్ వచ్చేసి రెండున్నర వేలు అండి, కుట్టడానికి ఫోర్ హండ్రెడ్, రెండు వేల తొమ్మిది వందలు అయితే తీసుకున్నాడు ఒక బ్లౌజ్కి. అలాంటివి ఫోర్ బ్లౌజ్ అయితే కుట్టించాను. ఇంకా ఆ రోజు వీడియో తీసుకోలేదు నేను. ఇదైతే మూడో బ్లౌజ్ అండి. సేమ్ యాజ్ it is ఇద్దరిది ఒకేలానే ఉంది శారీ. ఇదైతే ఇలా ఉంది, బాగుంది ఇది కూడా డిజైన్. ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఫుల్ ఇది బ్రౌన్ కలర్ లాగా ఉంది, కానీ కొంచెం రెడ్ అయితే మిక్స్ అయింది. దీనికి కూడా సేమ్ ఇలా వర్క్ అయితే వేయించాను. అక్కడక్కడ చిన్న పూలాగా వర్క్ అనేది వేయించాను, చిన్న బుట్టల్లాగా. బ్యాక్ పార్ట్ అయితే ఫుల్ ఇది. మా అక్క ఎక్కువ రౌండ్ వేసుకుంటుంది కాబట్టి ఎక్కువ రౌండ్ తీపిచ్చింది. నేను వేసుకుంటాను, కానీ నేను ఇచ్చిన హల్తీ బ్లౌజ్కి కొంచెం ఎక్కువే ఉంది. ఇక్కడ మాత్రం స్లీవ్ ఫుల్ ఉంది. నా హ్యాండ్దే కొలతలు అనేది పెట్టాడు ఇక్కడ. అలానే ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది. నిజంగా అంటే నిజంగా చాలా బాగుందండి వర్క్ అయితే. చూడడానికి ఫోన్లో అలా కనిపిస్తుందంటే దగ్గర ఇంకా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఈ ఈ మూడు బ్లౌజెస్ ఇవి మా అక్కవండి.
ఇవైతే ఈ త్రీ బ్లౌజెస్ కూడా మా అక్క కోసం అయితే స్టిచ్ చేయించాను నేను. ఇంకా ఇప్పుడైతే నావైతే చూపిస్తాను. ఇది మొన్న ఆగస్టులో వరమహాలక్ష్మి కానీ తీసుకున్నాను, వరమహాలక్ష్మి అమ్మవారికి అయితే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా స్టిచ్ అయితే వేయించుకున్నాను. ఇలా అయితే ఉంది బ్లౌజు, బాగుందండి. ఇది కూడా బొందలు అనేది కట్టుకుంటే చాలా బాగుంటుంది. అది ఎక్కువ అలా వెడల్పుగా లేకోకుండా ఇతర ఇట్లా తాళి డిజైన్ అలా అయితే పెట్టారు. ఇక్కడ డిజైన్ అయితే ఇక్కడ స్లీవ్కి అయితే నేను ఇలా అయితే వేయించాను. హాఫ్ స్లీవ్ వేయించి అక్కడ ఒక ఒక ఆకులాగా అయితే వేయించాను. ఇక్కడ కూడా ఇక్కడ స్లీవ్కి బార్డర్ అనేది ఒకటి కట్టించాను. ఇలా అయితే ఉంది. హ్యాంగింగ్స్ కూడా ఇలా అయితే డిజైన్ అయితే చేశారు. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఉంది. వీడియోలో నిజంగా అంటే చాలా చిన్న కనిపిస్తుందండి ఈ డిజైన్, చూడడానికి మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇలా అయితే ఉంది. ఇది నా బ్లౌజ్. నాకు చాలా స్లీవ్ చిన్నగా ఉంటేనే ఇష్టం, ఎక్కువ లెంతీగా డ్రెస్సులు వేసుకుంటా కానీ నార్మల్గా బ్లౌజులు వేసుకోవడానికి అంతగా ఇష్టపడనండి. ఇంకొకటే ఒక బ్లౌజ్ కుట్టించుకున్న full three by four hands పెట్టి అదైతే చాలా ముసలిలాగా అయితే ఉన్నాను. అందుకోసం అయితే ఇంకా నేను మామూలు స్లీవ్ కొంచెం చిన్నగానే పెట్టించాను. ఇది ఒక బ్లౌజు. ఇంకొకటి వచ్చేసరికి ఇది అండి. సేమ్ నాది మా అక్కది ఒక్కటే బ్లౌజ్, డిజైన్ మాత్రం వేరు వేరండి, అదే డిజైన్ కాదు ఇది. ఈ డిజైన్ అయితే ఇలా పెట్టించాను. ఇలా అయితే ఉంది చూడండి, దగ్గర ఇంకా చూపిస్తాను మీకు. ఇలా డిజైన్ అయితే ఉంది. ఇక్కడ కూడా స్లీవ్కి మొత్తం స్లీవ్ మొత్తం అన్ని దానిలో ఇది ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది చూడండి. ఇదైతే జస్ట్ ఫ్లవర్ ఆకులాగా అయితే ఉంది, ఇదైతే ఫుల్ ఫ్లవర్ లాగా ఒక చిన్న బొకే లాగా అయితే వేయించాను. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ స్లీవ్ కూడా కొంచెం స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తం అన్ని దానిలకి స్టోన్ వర్క్ అయితే చేయించాను చూడండి, గమనించవచ్చు మీరు. ఎందుకు స్టోన్ వర్క్ చేయించానంటే ఒక ఒక బ్లౌజ్ ఇచ్చానండి నేను శ్రీమంతంకి. దీనికి మా బాబుకి ఫైవ్ మంత్స్ మా అమ్మ పసుపు కుంకుమ చేయడానికి ఒక బ్లౌజ్ కుట్టించాను. ఇక్కడ మామూలు హాఫ్ స్లీవ్ పెట్టించి ఇదైతే వెయ్యలేదండి ఆ వారు, మొత్తం బోడి బోడిగా ఉండింది. అలా అయితే ఎవరు మిస్టేక్ అయితే చేయొద్దండి. మీరు బ్లౌజ్ ఇచ్చేకి వెళ్ళినప్పుడు అకస్మాత్ బై మిస్టేక్ వెళ్తే ఇలా మీరు హాఫ్ స్లీవ్కి డిజైన్ చెప్పి ఇక్కడ బార్డర్ కూడా వేయమని చెప్పండి, అప్పుడే బ్లౌజ్కి లుక్ అనేది చాలా బాగా వస్తుంది. దీనికి కూడా హ్యాండ్ అయితే ఇలా అయితే చిన్నగా అయితే ఇచ్చారు హ్యాంగింగ్స్ లాగా. ఇదైతే చాలా బెస్ట్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే మనం హ్యాంగింగ్స్ తీసుకొని వేయించుకుంటే అదొక చిన్నగా లుక్ అనేది రాదు, ఇలా పెడితే చాలా బాగా వస్తుంది కాబట్టి. ఇలా అయితే బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది, ఫ్రంట్ నెక్ ఆల్సో సూపర్ అనే చెప్పొచ్చు. చూడండి ఎలా ఉందో బ్లౌజ్కి, ఇలా అయితే ఉంది.
చాలా బాగా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఈ దీని బ్లౌజ్లో శారీ వచ్చేసరికి అది కూడా తీసుకున్నానండి, చూపిస్తాను. ఇదైతే ఈ శారీలోది, ఈ బ్లౌజ్లో శారీనండి. ఇది ఫుల్ పెద్ద బార్డర్ వచ్చింది. నాకు ఈ కలర్ అస్సలు ఒక్కటి కూడా లేవు కాబట్టి నేను ఇంకా ఈ శారీలోకి డిజైన్ వేయించడం జరిగింది. ఈ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఫుల్ పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చాలా పెద్ద పెద్ద బార్డర్ అంటే చాలా పెద్ద బార్డర్. గ్రీన్ అయితే వచ్చింది కాంబినేషన్ దీనికి. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి ఇది నిజంగా చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుందని అనుకుంటున్నాను. నేను అను మనం ఏదైనా చూసే తప్పు లేదండి, దాన్ని కట్టుకొని వేసుకున్న తర్వాత ఏదైనా లుక్ వస్తుంది. అందుకోసమని ఈ శారీలోకి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ అయితే చేయించాను. ఇక్కడ వాళ్ళు పీకో అయితే చేయలేదు, ఇక్కడ పోగులు పోగులుగా వస్తుంది. నేనే చూసుకోవాలి, ఒక్కసారి స్టిచ్ చేసుకోవాలి నిదానంగా. ఇదైతే శారీ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీలో కూడా ఇదైతే శారీ ఈ బ్లౌజ్లోదండి. ఈ బ్లౌజ్కి ఈ శారీ అయితే నేను తీసేసుకున్నాను. ఇలా అయితే ఉంది కాంబినేషన్. చాలా అంటే చాలా బాగా కుదిరిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు చూస్తే తెలీదు, కట్టుకుంటే అర్థమవుతుంది ఎలా ఉంటుందో అని. అలానే నేను ఇచ్చిన హల్తీ బ్లౌజ్ నిజంగా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఇది నేనే కుట్టాను చూడండి. వెనకాల వైపు కూడా ఇది నేనే స్టిచ్ చేశాను. నాకు నేను చెప్పాను అన్న ఇంతే స్లీవ్ పెట్టండి అని, కొంచెం అయితే ఎక్కువ అయితే పెట్టారు. ఎందుకంటే వర్క్ చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా అనేది రాదు, వాళ్ళది కాదు అది తప్పు, మనదే. మనమైతే ఇంకా దాన్ని అయితే సరి చేసుకోవాలి. అదైతే మనమే సరి అదైతే మనమే సరి చేసుకోవాలి. ఇది ఇది ఎప్పుడైనా మనకు కరెక్ట్గా ఉండింది, ఈ స్లీవ్ ఎక్కువ ఉండింది అంటే అదొక చిన్న స్మాల్ నేనైతే క్లియర్ చేయాలనుకుంటున్న డౌట్ ఇక్కడ ఉంటుంది కదండి. ఇక్కడ ఓపెన్ చేసేసి టైలర్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇక్కడ కొంచెం స్టిచ్ చేసి ఇవ్వండి, కొంచెం స్లీవ్ పైకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఒక చిన్న ఒక స్టిచ్ అనేది వేయించుకోండి. ఇలా పట్టించుకుంటే అప్పుడు మనకి స్లీవ్ అనేది కొంచెం పైకి అనేది వస్తుంది, అప్పుడు సరిపోతుంది. ఇంకా నేను ఉన్నిలే బాగానే ఉంది అన్నట్లుగా ఊరికనే అయిపోయాను. ఇదైతే నా బ్లౌజ్ అండి. ఇదైతే నేనైతే ఇచ్చాను అల్తికి. వాళ్ళు మొత్తం దీని మెజర్మెంట్తోనే వర్క్ చేసేసి నాకు బ్లౌజ్ కూడా కుట్టించి ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ మా అక్క ఇచ్చింది. ఇది మా అక్కది.
ఇదైతే మా అక్క ఇచ్చింది. మా అక్క బ్లౌజ్ ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ మా అక్క ఎక్కువ ఫ్యాషన్ ఇష్టపడుతుంది, నాకంటే ఎక్కువ ఇష్టపడుతుంది. ఫేస్కి ఎక్కువ బ్యూటిషియన్ చేసుకోవడము, ఇంట్లోనే ఏవే క్రీమ్లన్నీ యూజ్ చేస్తుంటుంది. దానికి ఎక్కువ ఎక్కువ గ్లోగా కనిపించాలని చాలా ఇష్టపడుతుంది. ఇదైతే ఇచ్చింది మా అక్క బ్లౌజు. చాలా నాకంటే షార్ట్ వేస్తుంది అది. నేనన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకొని నార్మల్గా ఉండాలి అనుకుంటా. మా అక్క తను అలా కాంప్రమైజ్ అస్సలు కానే కాదు, మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెం చిన్న మిస్టేక్ ఉన్నా వేసుకోదు అది. ఇక్కడైతే ఇంతే చూడండి, షోల్డర్ అయితే ఇంతే ఉంది మా అక్కది, స్లీవ్ అయితే ఇంతే, ఒక త్రీ ఉంటుంది, త్రీ అంత మొత్తం అంతా కలిపితే ఇది రెండు వచ్చింటుంది, మొత్తం ఫైవ్ వేస్తుంది అంతే అండి. నాది చూడండి, తనది చూడండి ఎంత డిఫరెంట్ ఉంటుందో. హాఫ్ ఇంచ్ నాదే పెద్దగా ఉంది బ్లౌజు. అలా అయితే మా అక్క అయితే ఈ బ్లౌజ్ అయితే ఇచ్చింది, హాఫ్ హాఫ్ బ్లౌజ్ ఇచ్చింది. నా నా కొలతలు అయితే తీసేసుకొని హ్యాండ్ అయితే పెట్టేశారు. ఇంకా మా అక్క ఎవరికి బ్లౌజులు ఇవ్వదండి, ఎందుకంటే తనకి ఎవరు కుట్టించినా నచ్చదు. మామూలు నార్మల్ బ్లౌజ్ అయితే కుట్టించుకుంటుంది, ఇలా వర్క్ వేసిన బ్లౌజ్ మాత్రం నా దగ్గరే ఇస్తుంది. ఎందుకంటే తనకి పెద్దగా ఏ ఎంత ఏమి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత డిజైన్కి డబ్బులు పెట్టాలి అని తెలియదు మా అక్కకి. ఏమన్నా నాకే చెప్తుంటుంది. ఇలా నాకైతే కొంచెం తెలుసు కాబట్టి చెప్తుంటుంది. నేను ఇలాంటి దాంట్లో ఎక్కువ ఎక్స్పర్ట్ కదా, ఎక్స్పర్ట్ అంటే ఏం పెద్ద కాదండి, నేను ఇంట్లో బట్టలు కుడతాం కదా, మొత్తం అన్నీ తెలుసుకొని ఉంటుంది అది అని ఇస్తుంది అంతే. ఇంకా మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏమీ పాడు పాడకుండా అని మా అక్క కొంచెం మైండ్ సెట్ అలా ఆలోచిస్తుంది. ఇది నా మొత్తం ఈరోజు బ్లౌజుది కలెక్షన్ అండి. ఇలానే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను, ఇలానే సపోర్ట్ చేస్తున్నాను. Thank you for watching. Bye friend, do subscribe.